దేశమే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు ఎదురు చూస్తున్నది అయోధ్యలో రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ. ఈ నెల 22వ తేదీన మోదీ గారి చేతుల మీదుగా ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి ఎంతో మంది ఆధ్యాత్మికవేత్తలు, అంతేకాకుండా భారీగా వచ్చే ప్రముఖుల సందడి మధ్య శ్రీరామ్ బాల విగ్రహానికి సంబంధించినటువంటి ఆ అపురూప ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతోంది. ఇందులో ప్రముఖులు హాజరవుతుండగా మన ఏపీ నుంచి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆహ్వానం లభించింది. శ్రీరామచంద్రమూర్తికి ఆయన బంగారు కిరీటాన్ని తీసుకెళ్తున్నట్టుగా సమాచారం. శ్రీరాముని బంగారు కిరీటాన్ని ఖరీదు సుమారు దాదాపు 20 నుంచి 30 లక్షల వరకు ఉంటుందని తెలుస్తోంది. బాలరాముని విగ్రహం కాబట్టి మరి దానికి సంబంధించిన పరిమితి, ఏర్పాట్లు అన్నీ కూడా దగ్గరుండి ఆలయ కమిటీ సభ్యులను విచారించి చేయించారట మన చంద్రబాబు నాయుడు. మన ఏపీ రాష్ట్రంలో పరిస్థితులు సవ్యంగా జరగాలని, ఆ శ్రీరాముని పాలన తిరిగి రావాలని, రాముడిగా ఎంతమందినో అలరించినటువంటి రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటూ బాలరామునికి ప్రత్యేకంగా బహుమతి ఇవ్వబోతున్నారట చంద్రబాబు. కాబట్టి ఈ విషయం తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ బంగారు కిరీటాన్ని దగ్గరుండి తనకు తెలిసిన వాళ్ళ చేతనే డిజైన్ చేయించారట. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు కూడా ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా 2024 ఎలక్షన్ సమీపిస్తున్న ఈ తరుణంలో బాలకృష్ణ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కలిసి కూటమిగా వచ్చి చంద్రబాబు ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలని బీజేపీని కూడా కలుపుకో వెళ్తున్న సంగతి తెలిసిందే. అందుకే ఇప్పుడు ప్రత్యేకంగా శ్రీరామునికి సంబంధించిన ఆలయ ఆహ్వానం కూడా ఆయన అందుకున్నట్టుగా తెలుస్తోంది.